ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు జోనల్ కమిటీ సమావేశాన్ని నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఎంయు గౌరవ అధ్యక్షుడు, A P civil supply corporation director Vemireddy Pattabhiramireddy హాజరయ్యారు. ఏపీఎస్ఆర్టీసీ అభివృద్ధిలో ఎన్ఎంయు చేస్తున్న పోరాటాలను వేమిరెడ్డి అభినందించారు. ఎన్ఎంయుఏ అభివృద్ధికి తన వంతు కృషి ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి why Srinivasarao, non operation జిల్లా కార్యదర్శి కాదిరాజు అశోక్ కుమార్, కర్తం ప్రతాప్ రెడ్డి, ఎన్ఎంయు రాష్ట్ర నేత రమణరాజు, జోనల్ నేత లుక్సన్, జిల్లా నేతలు తదితరులు పాల్గొన్నారు.
చూసి నాకు నిరాశ వచ్చింది. ఎందుకన్నా వెనకబడ్డామన్నా క్షమించాలి. ఇంకా మనకి పోలీస్ కేసులు కానీ లేకపోతే నారాయణ విద్యా సంస్థల్లో మన కార్మికులు పిల్లలు చేరుతుంటారు. చేరేటప్పుడు ముందుగా మనం అడ్మిట్
సభాధ్యక్షులు శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా ముఖ్య అతిథి రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారు, నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నెల్లూరులో జోనల్ మహాసభ జరుపుకోవడం, అదేవిధంగా మమ్మల్ని మిమ్మల్ని అందరూ కలుసుకోవడం కూడా మన కుటుంబ సభ్యులను కలుసుకున్నంత ఆనందం అనిపిస్తుంది. ఈరోజు మన ఆర్టీసీ నెలకొన్న అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మనం చేపట్టిన కార్యక్రమాలకు నా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. సమస్యల పరిష్కారంలో నా యొక్క అవసరం ఉన్న సందర్భాల్లో నేను ఎక్కడికి వెనకడుగు నేను కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రభుత్వం వద్ద ఉన్న సమస్యల కృషికి కూడా రాష్ట్ర కమిటీ వాళ్ళ సహకారంతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నేత బీజేపీ కానివ్వండి, అవసరం ఉంది. మన అసోసియేషన్ సింగిల్ అసోసియేషన్గా నిర్మాణం చేయడానికి మనమంతా సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు నూతన జోనల్ కమిటీ ఏర్పాటు కూడా అందరూ సహకరించి ఏకాభిప్రాయంతో కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఉద్యమంలో మనతో పాటు అనుబంధంగా పనిచేసినటువంటి విద్యార్థి సంఘ నాయకులు, అవకాశం లేక మాట్లాడించడానికి సమయం లేక ఇవ్వలేకపోయినారు, కానీ మాట్లాడితే చక్కగా మన అందరినీ కూడా ఉద్యమ స్ఫూర్తి నింపే చైతన్యవంతవంత పాత్ర పోషించినటువంటి కృష్ణ యాదవ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు రమణరాజు గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిఎస్ రెడ్డి గారికి, మన యూనియన్కి విశేషంగా రాష్ట్రంలో ఏ ప్రాబ్లం వచ్చినా ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా వెళ్ళాలని డిప్యూటీ సూపరింటెండెంట్గా ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తూ మన ఉద్యోగుల సమస్య పరిష్కారం కోసం విజయనగరం నుంచి విశాఖ విశాఖలో సిటీపాలెం విజయనగరంలో టీఐటీగా పనిచేస్తూ ఉద్యోగులు సేవలు అందించాలనే ఉద్దేశంతో మనం చెప్పిన వెంటనే కోట్ల బిస్మిల్లా అంటారు. మామూలుగా సామెత చెప్తారు, ముద్ద ముద్దకు బిస్మిల్లా అని అంటారు. అంటే ఒక్కొక్కసారి ఒక పై ముందు చేస్తారు. ఆర్టీసీలో ఉన్నటువంటి డ్రైవర్ కండక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో దాదాపు మూడు వేల నైట్ అవుట్ వెళ్తాయి సార్. మూడు వేల మంది డ్రైవర్లు, మూడు వేల మంది కండక్టర్లు వివిధ ప్రాంతాలు నైట్ అవుట్ చేస్తూ ఉంటారు. ఏపీఎస్ఆర్టీసీలో తొంభై రూపాయలు నైట్ అవుట్ అలవెన్స్ వచ్చేది. దాన్ని వన్ వన్ ఫోర్ జీవో ప్రకారం మూడు వందల నుంచి నాలుగు వందల ఆర్టీసీ ఉద్యోగులకు అమలు చేస్తే, దాన్ని ఆర్టీసీ అధికారులు నిరాకరిస్తే తిరిగి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి దాన్ని దాదాపు ఈరోజు ఆర్టీసీలో పనిచేసినటువంటి ఆరు వేల మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక నైట్ అవుట్ వెళ్ళినా, రెండు నైట్ అవుట్ వెళ్ళినా, లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిన ఈ రాష్ట్రంలో వెళ్ళే మూడు వేల మంది ఉద్యోగులందరికీ కూడా ఆరు వేల మంది, మూడు వేల నైట్ అవుట్ వెళ్ళే ఆరు వేల మంది ఉద్యోగులందరికీ కూడా ప్రతి నైట్ అవుట్కు వంద యాభై రూపాయలు అమలు చేసినటువంటి చరిత్ర మన అసోసియేషన్ దగ్గర ఉంది. దాన్ని నేటి మెమరాండంలో వన్ వన్ ఫోర్ జీవో ఏదైతే ఉందో, అలవెన్స్ జీవో ఏదైతే ఉందో దానిలో పొందుపరిచిన మేరకు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అమలు చేసే వరకు ఆర్టీసీ కార్మికుల పక్షాన మన పోరాటం ఆగదు, ఆపాల్సిన అవసరం లేదు అని కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో దాదాపు నాలుగు వేల మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వంలో పోయిన తర్వాత ప్రభుత్వ సర్వీస్ కండిషన్స్ మనకు అమలవుతాయి. ప్రభుత్వంలో పనిచేసే ఒక టీచర్ ఉంటాడు, ఒక ఎన్జిఓ ఉంటాడు, లేకపోతే మున్సిపల్లో మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగి ఉంటాడు, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే స్టాఫ్ నర్సులు ఉంటారు. వాళ్లకు చైల్డ్ కేర్ లీవ్ అట్లా పేపర్ ఇచ్చేస్తే నర్సయ్య గారు తీసుకుని ఇచ్చేస్తే concern officer child care leave grant చేస్తాడు. ఆర్టీసీలో నాలుగు వేల మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. చైల్డ్ కేర్ లీవ్ శాంక్షన్ చేయండి అంటే వన్ ఎయిటీ డేస్ ఏదైతే ఉందో మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్ శాంక్షన్ ఏమంటే దాన్ని ఐదు రోజులు ఇస్తా, పది రోజులు ఇస్తా, ఇరవై రోజులు ఇస్తా అని కొంతమంది చైల్డ్ కేర్ లీవ్ శాంక్షన్ చేయట్లేదు. తప్పనిసరిగా ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులందరికీ కూడా చైల్డ్ కేర్ లీవ్ శాంక్షన్ చేసే వరకు కూడా ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగ మెజారిటీ అసోసియేషన్గా మన ఉద్యమం ఆపాల్సిన పరిస్థితి లేదు అని కూడా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.